దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకంలోనికి పంపెను. దీనివలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. ఇక్కడ మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యమైన దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి. మన దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు అని వాక్యం మనకి వివరిస్తుంది. ఒకవేళ మనలో ప్రేమ లేనట్లయితే మనము దేవుణ్ణి ఎరగని వారము అని వాక్యము మనకి వివరిస్తుంది. దేవుడు ప్రేమ స్వరూపి కనుక మనమును కూడా ఈ లోకంలో ప్రేమ కలిగి జీవించాలి. ఎప్పుడైతే మనం ఈ లోకంలో ప్రేమ కలిగి జీవిస్తామో అప్పుడు మనము దేవుణ్ణి ఎరుగుదాము. ఆమేన్.